రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంటు ఈరోజు డేట్ చూసుకున్నట్టయితే ఆరో తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి నర్సరీలో సిచ్యువేషన్ ఎలా ఉందంటే మరీ ఘోరంగా ఉంది. ఎందుకంటే ఈ ఎండలకు అనేది పైన మనం చూసుకున్నట్టయితే మొక్కలైతే ఎండిపోవటము, వడబడిపోవటము, తర్వాత చనిపోవటము ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎందుకంటే వాతావరణం చూసుకున్నట్టయితే నలభై డిగ్రీల నుంచి ఎనభై డిగ్రీల దాకా అయితే మనం చూడొచ్చు. చూడండి ఎట్లా ఎండిపోతున్నాయో మనం చూసుకున్నట్టయితే దారుణంగా ఎండిపోతున్నాయి. నర్సరీ వాళ్ళు ఏం చేయలేరు, కంపెనీ వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే పరిస్థితి చాలా దారుణం అయిపోయింది. నలభై డిగ్రీల ఎండ, ముప్పై ఎనిమిది డిగ్రీల ఎండ ప్లస్ వచ్చేసరికి మొక్క వడబడిపోతుంది. వడబడిపోతుందని నీళ్ళు ఇస్తేనేమో ఫుల్ జ్వరం వచ్చినోడికి ఒకేసారి కోలుకోవాలంటే కష్టం కాబట్టి కొద్ది కొద్ది కోలుకోవాలంటే ఆల్మోస్ట్ ఆ ఎండకి ఆ ట్రే హీట్ ఎక్కుతుంది. ప్లస్ వచ్చేసరికి ఆ నీరు కూడా తాగట్లా, ఆ నీరు కూడా అలానే ఉండి మళ్ళీ నీళ్ళు నీళ్ళ ప్రాబ్లం ఏమన్నా ఉంది అని వడబడిన తర్వాత మళ్ళీ నీళ్ళు ఇస్తే ఆ నీళ్ళు కూడా తీసుకోలేకపోతుంది. మనం చూసుకున్నట్టయితే చూడండి అసలుకి ఎలా ఎండిపోతున్నాయో చూడండి మొక్కలు. ఆ కంపెనీ అని లేదు, ఈ కంపెనీ అని లేదు, ఏ కంపెనీ అని లేదు, ప్రతి ఒక్క కంపెనీ పరిస్థితి దారుణంగా తయారైంది. అంటే కంపెనీ వాళ్ళు ఏం చేయలేరు, దీంట్లో కంపెనీ తప్పేం లేదు, నర్సరీ తప్పు అసలు లేనే లేదు. కానీ వాతావరణం హెవీ టెంపరేచర్, దానికి ఎవరు ఏం చేయలేరు. అది పరిస్థితి. మరీ చాలా వరస్ట్గా ఈ వెండ ఎండ అనేది చాలా హెవీగా వస్తుంది మనం చూసుకున్నట్టయితే. ఈ ఇలాంటి ఎండ నేను ఎప్పుడూ చూడలే నా జీవితంలో. ఆఖరికి ఇంత పెద్ద షేడ్ నెట్ ఉన్నా కానీ ఈ షేడ్ నెట్ దాటుకొని మొక్కలు చనిపోవడం అనేది నేను ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూస్తున్నా బాగా. ఇది ఏదైనా రైతుకి గడ్డు కాలమే, నారు కూడా మళ్ళీ అవసరం అయ్యేటట్టు ఉంటుంది రైతులకి. ఎందుకంటే మరి అంత వరస్ట్గా చూడొచ్చు, చనిపోతున్నాయి ఎక్కడికెక్కడ మాడిపోయి. కొద్దిగా వయసు ఎదిగిన నారైతే బాగానే ఉంది. మరి మొలక అది మరి వేసిన పది రోజులు ఇరవై రోజులు పది రోజులు పన్నెండు రోజుల నారైతే చనిపోతూ ఉంది మనం చూసుకున్నట్టయితే. అసలుకి చాలా వరస్ట్గా ఉంది పరిస్థితి. ఎక్కడికక్కడికి ఎండిపోతున్నాయి. ఆ ఫుడ్ తీసుకోవట్లేదు, ఆ ట్రే హీట్ ఎక్కుతుంది, ఆ కుక్క పెట్టి హీట్ ఎక్కుతుంది, ఆ వాటర్ హీట్ ఎక్కుతుంది. అన్నీ హీట్ ఎక్కటం వల్ల ఈ పరిస్థితి తయారయ్యి మొక్కలు చనిపోతాం అయితే మనం చూడొచ్చు. దానికి పాపం నర్సరీ వాళ్ళు ఏం చేస్తారు, ప్లస్ వచ్చేసరికి అది ఏ వయసులో నారు చనిపోతుంది? పదిహేను రోజులు ఇరవై రోజుల లోపు నారు అయితేనే చనిపోతుంది. మొక్క పెద్దదైతే బాగానే బతుకుతుంది మళ్ళీ నారు. ఇరవై రోజుల లోపు నారైతే చనిపోతుంది, ఎక్కడికెక్కడికి కుప్పకూలిపోతుంది. ఏమండి మరి అంటే ఎండ తీవ్రత ఆ స్థాయిలో ఉంది. ఆ లోపల పనోళ్ళు కూడా పని చేయలేకపోతున్నారు. ఎందుకంటే చెమటలు దారబోసి ఆ దడ వస్తుంది ఒక్కొక్కరికి లోపల ఈ ఎండకు పని చేయాలంటే. ఇంకా మొక్కలు ఏం తట్టుకుంటాయి చెప్పండి? అదండి పరిస్థితి. ఇందులో పెద్ద కంపెనీలు తప్పులేదు, చిన్న కంపెనీలు తప్పులేదు, నర్సరీ వాళ్ళు తప్పులేదు, అంతా వాతావరణం ప్రభావం. మొన్నటిదాకా కొన్ని ట్రేలు వచ్చి కొన్ని ట్రేలు రాకపోవటం, అధిక వేడి అప్పుడు ఒక పది రోజుల కింద, ఏది వర్షం పడకముందు. ఇప్పుడు హెవీ వర్షం వల్ల మొలకొచ్చినాయి. ఆ పది రోజులు చల్లగా ఉండి ఆ టైంలో పెట్టిన విత్తనాలు మొలకొచ్చినాయి. అవి మొలకొచ్చి ఒక పది రోజులు ఇరవై పదిహేను రోజులు అవుతున్నాయి. అవి ఇప్పుడు వచ్చిన ఎండకే చనిపోతున్నాయి. వరస్ట్గా ఉంది ఈ సీజను. నాకు తెలిసి మళ్ళీ రైతులకి నారు అవసరం పడేటట్టు ఉంటుంది. అదండి పరిస్థితి.